Devara movie shooting ఎప్పుడో పూర్తయిందన్నారు. కేవలం పాటల షూటింగ్ మాత్రమే పెండింగ్ అన్నారు. కానీ గోవాలో రొమాంటిక్ సాంగ్ తర్వాత అదేదో సీన్ తీస్తున్నారని తేలింది. ఇంకా ఏదో క్లైమాక్స్ ఫైట్ ప్యాచ్ వర్క్ నడుస్తోంది. అంతా ఓకే, కానీ బంగారం కోసం వెతికితే వజ్రాలు దొరికినట్టు దేవరా రిలీజ్ ని వాయిదా వేసేందుకు డేట్లు దొరికితే రెండు డేట్లు ఎదురయ్యాయి. అది కూడా బంపర్ ఆఫర్లా. Power star Pawan Kalyan, icon star Allu Arjun వీళ్ల వల్ల దేవరా మూవీకి ఒకటి కాదు ఏకంగా రెండు బంపర్ ఆఫర్లు దొరికాయి. రెండు మంచి ముహూర్తాలు దేవరా టీం ముందుండటంలో ఏం చేయాలో తేల్చుకోలేకపోతుంది ఫిలిం టీం.
దేవర ఏప్రిల్ 5కి రిలీజ్ అవ్వాలి, కానీ అక్టోబర్ 12కి వాయిదా వేసి ఆ తర్వాత సెప్టెంబర్ 27కి ప్రీపోన్ అయిందన్నారు. కట్ చేస్తే ఇప్పుడు లెక్కలు మారిపోయాయి. Power star AP deputy CM అవ్వడం వల్ల తన ఓజీ పెండింగ్ షూటింగ్ కష్టమే అని కన్ఫర్మ్ అయింది. దానివల్లే సెప్టెంబర్ 27th release date మీద దేవర టీం ఖర్చీఫ్ వేసిందన్నారు. కానీ ఇప్పుడు పెద్ద సమస్య వచ్చిపడింది. దేవర టీం ముందు మరో రిలీజ్ డేట్ ఆగస్ట్ 15th ఉంది. ఆ రోజు రావాల్సిన పుష్పరాజ్ డిసెంబర్ 6కి వాయిదా పడింది. సో దేవర మూవీకి August 15th, September 27th, October 10th ఇలా 3 రిలీజ్ డేట్లకు ఛాన్స్ ఉంది. దేవర పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా 90% పూర్తయింది. కాబట్టి ఆగస్ట్ 15th రావాలనే కొరటాల శివ ప్లాన్ చేస్తున్నట్ట. కాకపోతే ప్రమోషన్కి 1 మంత్ మాత్రమే టైం ఉంది. సరిపోతుందా అనేది తారక్ ఆలోచిస్తున్నాడని తెలుస్తోంది. ఫస్ట్ ప్రయారిటీ సెప్టెంబర్ 27కి ఇస్తున్నారని తెలుస్తోంది. అలా కాకపోతే ఆగస్ట్ 15కి దేవర, సెప్టెంబర్ 27కి గేమ్ చేంజర్, అక్టోబర్ 10కి వేటయాన్ మూవీతో రజనీకాంత్ అటాక్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక భారతీయుడు 2 ఏకంగా వచ్చేడాదికే వాయిదా పడేలా ఉందట.